అందరిలో నాలో మీరు అందరిలో అంతగా ఉన్న అనంత చైతన్యానికి అనేక నమస్కారాలు ప్రతి శక్ కూడా పరమాత్మగానే ఉండగలుగుతున్నాం మరి పరమాత్మ ఉన్నప్పుడు దేవభావని ఎందుకు కలుస్తా పరమాత్మనే కదా అయినా దేవభావని ఎత్తుకు కలుగుతుంది ఎందువల్ల ఎవరు ఏదైనా సరే అంత కొద్ది కొద్ది బాగోలేదన్నా అదేదో నాకే వచ్చినట్టే ఎందుకు అనిపిస్తాం అంటే నేనే అంత నేనే అంత చిన్నా నుంచి కూడా ఎవరికి ఏదో వచ్చినా నాకు వచ్చినట్టే ఎందువలన నేనే అంత తెలుసు అంటే మీలో ఏ అనంత ఉందో నాలోనే అదే అనంతం ఆ అనంతవం తెలియబెట్టడం అన్నా వచ్చినా నాకు వచ్చినట్టుగానే నేను మీరు వేరుని ఎప్పుడు అనుకున్నాను ఉన్నదంతా నేనే ఉన్నదంతా నేనే నేను తప్ప రెండవది లేదు అన్న భావంతో ఆక శ్వాస వరకు కూడా మిగులుతాను ఇవ్వనంటే నేను అయి ఉన్నాను అలా ఉండటమే మంచి కదా జాలి అన్నది మంచిదే కదా కరుణ అన్నది మంచిదే కదా దయానాథ్ మంచిదే కదా మరి వాసన కన్నా శుద్ధవాసన మంచిదే కదా అలా ఎవరికి బాగోలేదన్నా ఎందుకు ఇలాగా అనిపిస్తానంటే అంటే ఏమి ఉంది నాలోనే కానీ అలా ఎందువల్ల అనిపిస్తాను నువ్వేవరు నేనేవారు అందరం ఒక్కటే ఉన్నదంతా భగవంతుడే బ్రహ్మమై ఆత్మే చైతన్యమే పరిపూర్ణమే పరమాత్మే తానే అంతా అన్నాక విడిగా ఎవ్వరూ ఉంది ఉన్నదంతా నేనే ఉన్నదంతా నేను నేను తప్ప రెండోది లేదు అన్ని లోకాలు ఏ లోకమైనా ఈ అనంతత్వమే ఉంది కదా మరి లేని చోటు ఎక్కడుంది పరమాత్మయే ఉన్నదంతా పరమాత్మే ఆ భావంతో ఉంటూ ఈ మనసును యాడ్ చేయకుండా బ్రహ్మంగా బానే ఉంటున్నాం కానీ ఎవరైనా ఎదునా బాధ పడితే వెంటనే దిపోతుంది ఎందువల్ల దేహభావం లేదు అనుకుంటున్నాం కానీ ఉంది అప్పుడప్పుడైనా దేహభావనం వస్తుంది అది లేకుండా ఎలా కుదురుతుంది ఉన్నది నేనే అన్నది తెలుసు అన్ని దేహాలు నేనే తెలుసు అంతరా నేనే అని తెలుసు అన్ని కూడా తానే తెలుసున్నా ఎవరికైనా బాగోలేదన్న అనారోగ్యం వచ్చిందన్నా ఒక్కసారి ఆ మరి అది బ్రహ్మ మనస్సు మరి ఏంటో నాకు తెలియదు అలాగా ఖచ్చితం పరమాత్మే అంతా అని తెలుసు ఆటలు కూడా లొంగకూడదు అంటారు స్థిత ప్రజల లక్షణాలే కానీ మరి ఆటలికి ఎవరైనా బాధపడితే మరి అది నాకు తెలీదు నా అనుభవం నాకు ఇంతే వచ్చు మహాత్ములు మీరు అందరూ చెప్పేవాడు సృష్టి యావత్తు కూడా మహాత్ములే యోగులే కానీ లక్షణం ఏంటంటే అలా నాకు బాగా తెలుస్తుంది అంటే ఉంటప్పుడప్పుడు మనసు లేని స్థితిలో ఉంటాం ఎల్లవేళ హాయిగా ఉంటాం దేనిందో ఏమీ అనిపిస్తావు కానీ ఎవరైనా ఏదన్నా విపత్తు వచ్చినట్టికి అలా దిబిట్ట అంటే ఇది కూడా రాకూడదని నేను కూడా ట్రై చేస్తా ఈ దేహంతో ట్రై చేస్తాను తప్పు ఉంటే మీరు ఇంకా మీరు ఇంకా బాగుండాలి నాకు మాత్రం ఈ తప్పు ఉంది ఉండి ఉన్నదే చెప్పుకోవాలి లేని చెప్పుకోకూడదు పరమాత్మే అంత అంటే ఆ జీవుడు దేవుడే ఆ దేహంలో ఆ విధులు అలా ఉందా అని అనుకుంది మరి నాకు అందు గురించి సర్వే సర్వత్రా ఒకే పరమాత్మగా ఉండటం వలన ఎవరిని చూసినా ఏది విన్నా ఏది మాట్లాడినా బ్రహ్మంగా బానే ఉంటుంది ఉన్నది నేనే అన్న భావంతో ఉంటాం నా పెళ్ళ కూడా అక్కడ కూడా చూస్తే ఎవరిని ఏం తిట్టినా నన్ను తిట్టిన మిమ్మల్ని తిట్టినా నన్ను తిట్టినట్టు మనం అందరూ ఒక్కటే అన్న భావన ఎందువల్ల నేను ఏ బ్రహ్మ ఉందో నాలో ఏ బ్రహ్మ ఉందో అందరిలో ఏ బ్రహ్మ ఉందో అంతటా ఒకే బ్రహ్మ ఉంది నీకెందుకు నాకెందుకు మనకెందుకు అంటాం అప్పుడు మనస్సు రాని స్థితిలో మనం వస్తామని ఆ మంత్రం పెట్టుకున్నాం నీకెంచుకో అని ముందు అందం ముందు ఎంచుకుంది నీకెంచుకో ఆ తర్వాత నాకెంచుకో మనకెంచుకు ఈ యొక్క భావన కూడా ఇలా తొలగించుకో అందరం కూడా ముందు మన తప్పు మనం గ్రహించు ఇద్దరు తప్పునే గ్రహించు అప్పుడు ఇద్దరు తప్పును గ్రహించినప్పుడు నాలో ఏ తప్పు ఉందో ఇద్దరిలో ఏముందో అందరిలో ఏముందో మనకి తత్వ విచారణ చిన్నప్పటి నుంచి ఎవరిని చూసినా తత్వ విచారణ అలవాటైపోయి ఆ బ్రహ్మంగా చూసి చూపు అలవాటు ఎవరు బాధపడినా సంతోషంతో బాగానే ఉంటుంది అయ్యో వాళ్ళకి అనారోగ్యం వచ్చిందా మరి ఇది తప్పదు ఈ దేహంతో ఇలా ఈ పాత్రతోటి వచ్చాను ఆఖరి రూపీ ఇంక ఇది తప్పదు అంటే నేను బ్రహ్మాన్నే కదా మరి ఎందుకు తగ్గలను ఎందుకు నాకు మనసు అని అనుకోండి అప్పుడు నిమ్మ నెమ్మదిగా తి ఆ సెకన్ అయిపోయాక నేను బ్రహ్మాన్ని కదా అన్న జ్ఞప్తితోటి వెంటనే సెఫ్ట్ అయిపోతాను నాకు మీకు అని కాదు సృష్టి యావత్కి కూడా ఆలోచించేది మనసు అని తెలుసు కాబట్టి దాన్ని ఎలాగ వాడుకోవాలో మనకి తెలియపడతాం కానీ ఎంత జాగ్రత్తగా ఎంత బుద్ధిస్తే అది లైన్ పడుతుందో మనం ఆలోచించం అంత మాట్లాడు శ్రద్ధ చెప్పుకోవద్దు ఆగం తేనేందు మమే కావచ్చు అలా తేలిగ్గా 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 సృష్టి అవద్దు తానే అన్న భావంతో ఉండాలి ప్రతి జీవి కూడా అన్ని జీవుల్లో కల్లా ఈ మానవ జీవి గొప్పదే ఈ గొప్పదైన జీవిని మనం సర్వకాల సర్వావస్థలందు మరి ఎలా మసులుకోవాలో మనకు సత్సంగం ద్వారా నాకు మీకు కూడా అందరికీ అనుభూం ఉంది ఎందుకంటే బ్రహ్మ మాట్లాడుకుంటుంది బ్రహ్మే ఉంటుంది బ్రహ్మే చూస్తుంది బ్రహ్మే అనుకొని చెప్తాం ఇంద్రియాలకి అతీతంగా ఉన్న పరమాత్మయే అన్న భావంతో ఉండబట్టి ఇంతప్పటి నుంచి కూడా పరమాత్మయే అసలు లేనిది ఎక్కడుంది అన్న భావంతో ఉండగలుగుతున్నాము ప్రతి ఒక్కరిలోని అంత తాను తానే అంత అన్న భావంతో ఉండటం వల్ల ప్రతి ఒక్కరూ నేనే అన్న భావంతో నేనే అంత నేనే అంత నేను తప్ప రెండోది ప్రతిది చిన్నదే పెద్దని ఉండదు నన్ను చూస్తే అందరూ అల్ప సంతోషం ప్రతిది నేనే కదా అని ఆనందపడతాను అరవై నాలుగు కళ్ళలో ఆనందపడతాను ఏది చూసినా ఆనందపడుతుంది ఒక ముగ్గు బాగుంది ఎంత బాగుందో ఎంత బాగుందో ఒకళ్ళు బాగా మాట్లాడారు ఎంత బాగా మాట్లాడేది నిజంగా ప్రతి ఒక్కరూ భగవత్స్వరూపులే కదా అందరూ అంగీకరించగలిగి తత్వం బ్రహ్మతత్వంతో ఉండటం ఉన్న అందరి అంగీకరి ఎవరైనా నాకు నాకే సమయం ఎందుకంటే దేవుని నేను నేను ఆత్మను కదా భావనే రాదు దాన్ని మళ్ళీ వంద సార్లు అనుకో ఎందువల్ల అనుకోవట్లేదు ఉన్నదంతామేమి వాళ్ళకి తెలియక అని నోటితో తెలియక వీళ్ళు అన్నారు ఇద్దరికే సామరస్యం పోతుంది మనం ఏంటి ఎటువంటి పరిస్థితుల్లోనే ఎలాంటి వార్తైనా ఎంజాయ్గా ఉండదు ఎందువలన మనసు లేని స్థితిలో ఉండటం వలన ఉన్నది బ్రహ్మం బ్రహ్మం తప్ప రెండవది లేదు పరమాత్మయే అంత అన్న భావంతో ఉండబట్టి ఈ దేహం ఉన్నంత కాలం కూడా ఇలాగే నా పోలసీ మీరందరూ కూడా తప్పు ఉంటే క్షమించండి చక్కగా ఈ దేహ భావన లేకుండా ఇంకా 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 వృద్ధిలోకి రావాలి అంటే చిన్నప్పటి నుంచి అభ్యాసం ఉన్నా ఏ తొట్టుపాటైనా చెప్పిన అది మీరు అంగీకరించకుండా ఇంకా బాగా ఇంకా బాగా ప్రతి ఒక్కరు కూడా బాగుండటమే మనం పరమాత్మగా ఉండటమే మన యొక్క లక్ష్యం ఉన్నది నేనే ఉన్నది నేనే నేను తప్ప రెండోది లేదు అన్నీ నేనే సర్వం నేనే సకలం నేనే అండ పిండ బ్రహ్మాండంతో నేనే నేను లేని చూడండి నాకు అందు గురించి ఎవరు గుణం గుర్తుండు ఎవరి నామం గుర్తుండు ఎవరు రూపం గుర్తుండదు ఎందుకంటే నేనే ఉన్నాను కదా నేను తప్ప రెండవది లేదు ఉన్నదంతా బ్రహ్మమే ఎవరేం మాట్లాడినా మనకెంచుకోమా వారి యొక్క విధులు అలా ఉంది అలా జరుగుతుంది మనకెంచుకో ఎవరు విధుని పెట్టి వాళ్ళకి జరుగుతుంది కదా ప్రారంభం ఉన్నంత కాలమే ఈ దేహం అంటే కారణ దేహంతో ఏం తెచ్చుకున్నాము అది అయిపోతే నిలబడదు అంత వరకు కూడా జీవ లక్షణాలు తెచ్చుకోకుండా బ్రహ్మ లక్షణాలతోటే మన జీవితం అంతా గడుపు మన జీవయాత్ర అంతా ఎంత గా ఉందమ్మా ఎందువల్ల తెలియనప్పుడు తెలియలేదు సుఖం దుఃఖం అనుకున్న కాదరా ఉన్నదంతా తానే అంటే ఆనందో ప్రేమగా ఉండదు పరమాత్మే అంత పరమాత్మ ఎవరు మాట్లాడినా మరి లోపల ఉన్న దేహి ఈ దేహాన్ని ధరించింది అనేక దేహాలు ధరించి ధరించి వచ్చింది మరి ఈ దేహం ఇప్పుడు ధరించింది కదా ఈ దేహంతో ఈ దేహిని తెలుసుకున్నాను కాబట్టి మానవ జన్మ ఉత్సృష్టమైంది అని చిరితార్థం చేసుకోవాలండి యోగులు అందరూ యోగులమ్మ అందరూ బ్రహ్మాలు నమస్కరించు ప్రార్థించు భిన్నత్వంలో ఏకత్వాన్ని తెలుసుకో అందరూ వేరు వేరు అనుకోవద్దమ్మా అందరం ఒక్కటే ఏకాత్మ స్వరూపం అనంతత్వంతో మనం ఉండటమే అనంతత్వే మనం మనలో అందరిలో అంతగా వ్యాపించున్న అనంతుడిగా మిగలటమే అలా జీవించినంత కాలం కూడా జీవయాత్ర చక్కగా జరుగుతుంది అందువలన మరలా పుట్టింది కదా నేను జీవన్ముక్తిని రాలే కదా విదే కదా ఉన్నంతసేపు నేనే అంత నేనే అంత నేనే అంత ఆ చిన్నప్పుడు ఆ స్వామి శివానంద గారి ఫోటో రావటం ఏంటి ఈ ఖాళీ రావటం ఏంటి తేజస్సుతో ఆయన ఫోటో రావటం ఏంటి అప్పటి నుంచి ఈ ఖాళీ అంతా నేనే నాలో ఖాళీ నీలో ఖాళీ అందరిలో ఖాళీ అంతరా ఆత్మ నుండి గాలి అనుండి ఉంది బ్రహ్మ నుండి సిక్తునుండి నాకు ఏమి తెలియపోయినా ఆరానికి అలా ఉండబెట్ట అందరూ నేనే అన్న భావంతో ఉండగలుగుతాం అన్నా ఎవరిని కూడా ఏమంటావు మనం మన అన్నట్టే కదా ఎవరిని తిట్టినా దేహం తిట్ ఎవరితో మాట్లాడినా ఎవరు ఏమిన్నా ఎవరు ఏం చేసినా దేహ భావన లేకుండా ఉంచుకోవాలి మరి ఈ దేహాన్ని ఎవరైనా తిడితే ఈ దేహి బాధపడతాను ఈ దేహంతో ఉన్న ఈ ఇంద్రియాలు సమ్మేళనం లేదు మరి ఎందుకు బాధ అలాగే ఏ దేహమైనా సరే తానే అనుకుంటాను కాబట్టి అందరినీ ఏమీ అనకుండా జీవితం చిన్న నాణించి కూడా ఆక శ్వాస వరకు కూడా ఆకత శ్వాస కూడా అలాగే వదులుతాం అది నా గు జన్మ రాహిచ్చే మన గోల్ అంతే జేహముక్తి ఎవరిని ఏం బాధ పెట్టినా మనల్ని బాధ పెట్టుకున్నట్టే కదా ఉన్నదంతా నేనే ఉన్నదంతా నేనే ఉన్నదంతా నేనే అన్న భావంతో తీర్చుకోవాలి ఈ జన్మలోనే సిద్ధార్థం చేసుకోవాలి పరమాత్మయే అంత పరమాత్మ తప్ప రెండో భావం లేదు ఉన్నదంతా నేనే ఉన్నదంతా నేనే సరే నేను లేకుండా ఉందా ఉన్నదంతా నేనే కదా ఆ భావంతో ఉంటామన్నా మరి ఈ జీవయాత్ర ఇలా జరుగుతుంది చక్కగా అందరూ మనం అందరం కూడా విశ్వంలో ఒకే కుటుంబంలో ఉన్న అమ్మలో అందరం ఒక్కటే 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 అందరం కూడా ఆనంద స్వరూపం బ్రహ్మానందంలో ఉన్నామమ్మా తెలియక మనసు పెట్టుకుని అదని ఇదని అనుకుంటున్నాం అస ఏమీ లేదు ఉన్నదంతా నేనే ఉన్నదంతా నేనే అన్న భావంతో ఉంటే ఏది విధిలో ఉందో అదే జరుగుతుంది దాన్ని పదే పదే అనుకోవచ్చు కానీ జాలి పట్టడం అనేది మానవ లక్షణం బ్రహ్మంగా మనం ఉంటున్నాం కానీ ఎదుటివాళ్ళు ఏదన్నా అన్నా మనం మరి ఎంత బాధపడతాం అలాగే మనం ఎవరిని అన్నా అది ఎంత బాధపడతాం అన్న బాగుంటుంది మనం జీవించాలి ఇరవై నాలుగు గంటలు కూడా అయి ఉన్నాం అని తెలుసుకున్నాం ఈ దేహం లేకపోయినా ఇది ఎప్పుడు ఉంది కాలాతీతం గుణాతీతం రూపాతీతం త్రిగుణాతీతంగా ఉంది రజు తమో సత్వ గుణాలకు అతీతంగా ఉంది ఆనందో బ్రహ్మ ఆనందో బ్రహ్మ ఆనందంగానే స్వీకరించు परमात्म स्वरूप नमस्कार परमात्म मिगूदा उद्ंत नैने अंत नैने अंत ब्रह्मात्म